నమస్తే సార్.
నమస్కారం అండి. ఓం శ్రీ గురుభ్యో నమః.
మీరు ఇంత ఎనర్జెటిక్గా చెప్తుంటే ఇంకా నేను అడగనవసరం లేదు ఎలా ఉన్నారు ఏంటన్నది. సార్, ఈ మధ్య కాలంలో అయితే సార్ చాలామంది, నాకు కూడా ఒక డౌట్ కూడా ఉంది సార్, అసలు పెరాలసిస్కి విరుగుడు అన్నది ఉండదా? అంతేనా ఇంకా పెరాలసిస్ వస్తే వన్స్
ఎందుకు పక్షవాతం వస్తే ఎన్ని సంవత్సరాలు ఉన్నా కూడా ఆ వ్యక్తిని రికవరీ చేయొచ్చు, చేయొచ్చు, హండ్రెడ్ పర్సెంట్ చేయొచ్చు.
చేయొచ్చా సార్? ఎలా సార్, చాలామంది చాలా ట్రీట్మెంట్స్ రకరకాల ఆయిల్స్ అని చాలా వాడుతున్నారు, అయినా కూడా అసలు ప్రయోజనం లేదు, అలాగే ఉండిపోతుంది వాతం కానీ వాపు కానీ అంటున్నారు. మీరేమో నయం చేసి వచ్చి ఎందుకు అంత ఈజీగానే ఇస్తారేంటి సార్ మీరు?
అంటే జనరల్గా ఏంటంటే కసవింద ఆకు అని ఉంటుంది. కసవింద కసవింద ఆకు అని తీసుకొచ్చి, కసవింద వరకసవింద కసవింద అంటారు.
కసవింద,
కసవింద ఆకు తీసుకొచ్చి దాన్ని దంచి మొత్తం క్రష్ చేసి దాంట్లో ఆవు వెన్న వేసి ప్యాక్ చేసి ఇస్తాము. అది కనుక అప్లై చేసి ఏంటంటే ఇది అప్లై చేసే విధానం, ఇది మర్మ పాయింట్ తెలిసిన వాళ్ళే. ఈ ఈ నరాలు కనుక కరెక్ట్ కనుక ఈ నరాల కానించి ఇక్కడ దాకా మీరు మా ఆశ్రమానికి ఒకసారి వస్తే తప్పకుండా ఒక వ్యక్తికి నేనే మసాజ్ చేసి చూపెడతాను మీకు.
Okay sir.
వాళ్ళు ఏంటంటే one year to one month two months వాడిన వాళ్ళు కూడా చాలా బాగుంది అంటారు. ఏంటంటే ఇంకొకటి ఏంటంటే ఈ మధ్యకాలంలో అంటే జనరల్గా ఏంటంటే ఇది సలాం మిస్త్రీ అని ఉంటుంది.
సాలా మిశ్రీ.
సలాం మిస్త్రీ, సలాం మిస్త్రీ అంటే దాని రకరకాల పేర్లు ఉంటాయి. చాలామంది సలాం మిస్త్రీ ఏదో అంటారు, మేమైతే సలాం మిస్త్రీ అంటాం. ఆ పచారు కొట్టదని అదే అంటాడు, నాకు ఒరిజినల్. కాకపోతే ఏంటంటే ఇది కేజీ వచ్చేసి twenty thousand rupees, twenty thousand rupees.
Twenty thousand sir K G.
దాన్ని దాన్ని ఏం చేస్తామంటే ఆ సాలాం మిస్త్రీ తీసుకొచ్చి దానికి సమానంగా ఎగ్జాంపుల్ ఒక సాలాం మిస్త్రీ ఒక కేజీ తీసుకుంటే ఈ అతిబల వేర్లు అని ఉంటాయి, అతిబల చెట్లు ఉంటాయి. మేము దాదాపు నెలకు ఒక ఐదు క్వింటాలు ఆరు క్వింటాలు పౌడర్ తయారు చేస్తాం. చాలా మంది నెంబర్ ఆఫ్ పర్సన్స్ వస్తుంటారు మన దగ్గరికి.
ఓకే.
అయితే అటు వేర్లని ప్రత్యేకంగా తీసుకొని అటు కట్ చేసి ఎండబెట్టి కానీ లేకపోతే రెండు రకాలుగా పచ్చి కూడా చేయొచ్చు, ఎండబెట్టి డ్రై పౌడర్ అయినా చేయొచ్చు. దీంట్లో ఏంటంటే జనరల్గా మనం పచ్చి ఏర్లు అయితేనేమో దాన్ని దంచి దానికి నీళ్ళు పోసి గుడ్డలు వేసి పింతాం బాగా. దాంట్లో ఆ నీళ్ళల్లో ఏంటంటే దీన్ని బాగా రాపిడ్ చేసి దాన్ని ఎక్స్ట్రాక్ట్ తీస్తాం. తీసేసి అది కళాయిలో పోసి ఈ సలాం మిశ్రీ అనేది కూడా చాలా గట్టిగా ఉంటుంది, దంచలేము అసలు.
Okay.
పైకి ఇట్లా కొడుతుంటే ఎగిరిపోతుంటుంది మొత్తం. దాన్ని కూడా వాటర్ పోసుకుంటే మిషన్లు వేసి అది పేస్ట్ లాగా అవుతుంది. ఆ అతిబల వేర్లది ఎక్స్ట్రాక్ట్ తీసి ఒక కళాయిలు వేసి దీన్ని మామూలుగా సలాం మిశ్రీని అందులో పేస్ట్ లాగా అవుతుంది అది కూడా. ఆ పేస్ట్ వేసి బాగా బాయిల్ చేస్తాం. బాయిల్ చేస్తే ఏంటంటే ఒక పది లీటర్లు కనుక ఒక రెండు కేజీలు సలాం మిశ్రీ అనుకోండి, రెండు కేజీల అతిబల వేర్లది మనం తీసుకుంటాము. దాంట్లో ఏంటంటే మూడు కేజీల బెల్లము, మూడు కేజీల తేనె వేసి తయారు చేస్తే ఈ విధంగా అవుతుంది.
బెల్లం తేనె కూడా వేయాలి.
బెల్లం తేనె బెల్లం బెల్లం వేసిన తర్వాత పాకానికి వచ్చిన తర్వాత మామూలు పాకం, ఎందుకంటే గడ్డ కడితే స్పూన్తో రాదు, కొద్దిగా గడ్డ కట్టక ముందే దాన్ని ఒక పాకంలాగా వస్తే దాన్ని తీస్తాము. తీసిన తర్వాత చల్లారిన తర్వాత దాంట్లో మూడు కేజీల తేనె కలిపి ఈ ఈ విధంగా ప్యాక్ చేస్తాం. ప్యాక్ చేస్తే ఉదయం ఒక చెంచా, సాయంత్రం ఒక చెంచా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. సాలం మిశ్రీ అనేది నరాల మీద ఎట్టి పరిస్థితుల్లో అనేక రకాలుగా లేహ్యాల్లో వాడతారు.
ఎన్నో సంవత్సరాల నుంచి చచ్చిపడిపోయి అలా ఉన్నటువంటి పెరాలసిస్ నార్మల్ అయిపోతుంది.
ఒక మా దగ్గర అయితే పద్దెనిమిది సంవత్సరాల కింద వచ్చిన వ్యక్తి వన్ అండ్ హాఫ్ ఇయర్లో మొత్తం క్లియర్ అయిపోయింది.
One and half year, eighteen years నుంచి ఫేస్ చేస్తున్న పర్సన్.
time పడుతుందమ్మా అది. మనం ఎయిటీన్ నైన్టీన్ ఇయర్స్ ఇచ్చి వచ్చిన వాళ్ళు కూడా ఇప్పుడు చాలా మంది ఏం చేస్తారంటే మా దగ్గర కూడా చూడండి కింద కామెంట్లో పెడుతుంటారు, నెలకి ఇది డబ్బులు తీసుకున్నా అన్ని డబ్బులు తీసుకున్నా, ఇవన్నీ ఎట్లా వస్తాయి? జనరల్గా చాలా మంది ఏమనుకుంటారంటే ఆయుర్వేద వైద్యపరంగా ఏదో లే అనుకుంటారు. కానీ మేము తాటి బెల్లం వాడతాం. ఒక వెయ్యి యాభై రూపాయలు పర్ కేజీ. ఇక్కడ మనం పత్రిజీ ఆశ్రమం దగ్గర ఒక విలేజ్లో గౌడ సంఘం వాళ్ళు పెట్టారు. అది మామూలుగా ఏంటంటే తాటి నీరు అనేది తీస్తారు. తాటి నీరు తీసుకొచ్చి మనం కనుక కళ వాళ్ళు ఏంటంటే పెద్ద పెద్ద మిషన్లు ఉన్నాయి వాళ్ళ దగ్గర. బాయిల్ అంటే ఒక కొన్ని డిగ్రీలలో బాయిల్ చేస్తే అది ఒకే విధంగా తయారు చేస్తే ఎక్సలెంట్గా తాటి బెల్లం టూ ఇయర్స్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఓకే. ఓకే.
మనకేంటంటే ఇప్పుడు కల్తీ ప్రపంచం అంతా బెల్లం ఎక్కడ కూడా అంతా దాంట్లో కెమికల్ కలుపుతున్నారు కాబట్టి వీళ్ళు స్వచ్ఛమైనది. నేను అక్కడ యూనిట్ పోయి చూసి నాకు నచ్చింది, అప్పటి నుంచి అదే వాడుతున్నాం మేము, చాలా బాగుంటుంది.
ఓకే.
ఇది ఇది కనుక ఇప్పుడు దీన్ని ఉదయం ఒక చెంచా, సాయంత్రం ఒక చెంచా తీసుకుంటే కనీసం ఒక అరవై రోజులల్లా బా పక్షవాతం పోతుంది గురువుగారు అంటారు. బా నాకు నమ్మకం వచ్చిందంటారు. అంటే ఇది లేనప్పుడు కూడా మేము విశ్వ ప్రయత్నాలు చేసాం. ఇప్పుడు కాదు, నేను పది పదిహేను సంవత్సరాల నుంచి పక్షవాతం మీద మనం యుద్ధమే చేస్తున్నాం. ఏంటంటే దీంట్లో ఎప్పటికైనా ఏం జరుగుతుందమ్మా అంటే ఇక్కడ వాళ్ళు యూట్యూబ్ సెర్చ్ చేస్తుంటారు. ఎగ్జాంపుల్ పండిత శ్రీనివాస్ గారు నేను అని నేను ఒకటి చెప్తా, ఇంకో అతను వైద్యుడు, ఇంకొక మూడో వ్యక్తి, ఇంకో నాలుగో వ్యక్తి, వాడు ఎట్లా డైలమాలు అయిపోతాడు. ఇది నెల రోజులు వాడగానే ఇంకొక అతను చెప్పగానే ఇదేదో బాగుంది అదేదో బాగుంది అట్లా. కొంతమంది ఏంటంటే మా దగ్గర రికవర్ అయిన పేషెంట్ చెప్తే, లేదు గురుగారు ఎన్ని రోజులు మీ దగ్గర వాడుతాను, ఒక ఆరు నెలలు, ఒక మూడు నెలల నుంచి ఆరు నెలలు వాడిన వాళ్ళు ఒక ఐదు సంవత్సరాల కింద ఎగ్జాంపుల్ వచ్చిందనుకో, ఆరు నెలలు వాడితే సూపర్ ఉందండి అంటారు.
ఓకే.
ఆయనతో మాట చేంజ్ అయిపోతుంది, మార్పు వస్తుంది. అయితే నేను ఇంతకుముందు చేసిన వీడియోలలో ఏంటంటే ఇప్పుడు ఈ సవీరమైన గుళికలు ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి వేసుకోవాలని తప్పకుండా పరిష్కారం అవుతుంది అని అన్నది ఏంటంటే కొన్ని బిట్స్ కట్ చేసి ఆ దగ్గరికి వీడియోలు చేసి వాళ్ళు వాళ్ళే వాళ్ళు ఫార్వర్డ్ చేస్తున్నారు. జనరల్గా ఏంటంటే మనం ఏం చెప్తామంటే ఎక్కడ కూడా ఒక వైద్యుడు అనేటోడు ఎమ్మటి నేనే నేను చాలామంది చెప్తారు ఇది ఇట్లా వేసుకొని పోద్దు, నేను అట్లా చెప్పా, సస్టైన్ పీరియడ్ ఇవ్వాలి. ఇప్పుడు ఏంటంటే శరీరతత్వం మారుతుంది, పేషెంట్ తీసుకొని రావాలని చెప్తా. ఏదైనా బెడ్ పేషెంట్ అయితే ఒక మూడు నెలల తర్వాత లేచిన తర్వాత తీసుకొని రండి అని. ఏంటంటే మనం ఎట్టి పరిస్థితుల్లో ఆయనకు ధైర్యం చెప్పాలి, ఎలా ఉంది, ఎంత పర్సెంట్ రికవర్ అయినా నువ్వు, ఒక టెన్ పర్సెంట్ అయినా ఆ నీకు నమ్మకం వచ్చింది, ఆ నమ్మకం వచ్చింది గురుగారు, ఆ వ్యక్తి నుంచి ఆ వాయిస్ అనేది వస్తే ధైర్యం.
సగం ఆ ధైర్యమే వాళ్ళకి ఈజీగా హెల్తీ చేసేస్తుంది.
అట్లా మా గురుగారు ఏమనేది ఇట్లా ఇట్లా భుజం మీద కొట్టేది, నీకు ఎందుకు నా పానానికి నీ పానం అడ్డం అనేది. ఏంది గురుగారు అట్లా అంటాడు, మనం ధైర్యాన్ని ఇవ్వకపోతే అతను మారడు.
ఎప్పటికైనా గుర్తుంచుకోండి, మనం ఏదో చెప్తాం కానీ కానీ వర్త్ కూడా ఇప్పుడు మెడిసిన్ వర్త్ కూడా అంతే ఉండాలి. ఎన్ని రోజులు ధైర్యం చెప్పగలుగుతాం? ఇప్పుడు ఎగ్జాంపుల్ మా క్యాన్సర్ పేషెంట్ కానీ పక్షవాతం పేషెంట్ కానీ వన్ ఇయర్ అని చెప్తాను నేను. వన్ ఇయర్ వాడండి, నీకు మూడు నెలల తర్వాత మంచి గుణం కనబడుతుంది అంటాం. అట్లా ఆ విధంగా వాడుతుంది. సవీరమైన గుళికలు ఇస్తాం. దానికి సంబంధించిన ఏంటంటే అదే కాకుండా మా మా దగ్గర కౌ కొలెస్ట్రాల్ పౌడర్ అని క్యాప్సూల్ ఉంటాయి, రకరకాలుగా ఇస్తాం. ఎట్టి పరిస్థితుల్లో నైంటీ డేస్ వాడిన వ్యక్తి ఇప్పుడు పక్షవాతం రాగానే మా దగ్గర తీసుకొని వస్తే ఏదో ఒకటి ఆ చెట్టు పసరు ఆ నోస్ డ్రాప్స్లో వేసి ఆ మజ్జిగలు కలిపి తాపిచ్చి ఆ రకరకాలుగా ట్వంటీ ఫోర్ అవర్స్లో ఇంటికి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఓకే.
అంటే పక్షవాతం వచ్చిన వెంటనే మా దగ్గరికి ఇప్పుడు చాలా మంది నెలకు సుమారు ఒక ఐదు నుంచి పది మంది పక్షవాతం వచ్చిన రోజు తీసుకొచ్చే స్థాయికి ఎదిగినాం మేము. ఇప్పుడు ఏంటంటే పలానా దగ్గరికి పోతే పక్షవాతం నయం అయిద్దని, అది పీరియడ్ ఒక ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ రకరకాలుగా నేను కర్ణాటక పోయినా, మహారాష్ట్ర పోయినా, దుబాయ్ పోయినా, ఈడి పోయినా ఓ వందల పేర్లు చెప్తుంటారు. అవన్నీ నాకు చెప్పకు నాయన మహానుభావ, నాది ఏందో నాకు చెప్పు. ఒక మూడు నెలలు టైం ఇవ్వాలి. కరెక్ట్ కనుక నీ కొడుకో బిడ్డో ఎవరన్నా ఒకరు మంచి శరీరక ఉన్న ఉన్న వ్యక్తి కరెక్ట్ కనుక మేము చెప్పిన విధంగా అప్లై చేయాలన్న ఉద్దేశంతో పసరిస్తాము, ఆయిల్ కూడా ఇస్తాము. అయితే ఈ ఇవన్నీ కనుక చేస్తే హండ్రెడ్ పర్సెంట్గా తప్పకుండా ఏ ఒక్క స్టేజ్లో ఉన్న వ్యక్తికైనా మనం రికవర్ చేయొచ్చు. కానీ ఒక పీరియడ్ ప్లస్ ఆ వ్యక్తి వైద్యుని మీద నమ్మకం. చాలామంది మా దగ్గరకు వస్తారు, సార్ ఈ యాభై వేలు ఉంచుకోండి సార్ మీ గోశాలకు నేను విరాళం ఇస్తున్నా అంటాడు. అంతే, ఓ రెండు నెలలు మూడు నెలలు పే ఇవ్వండి, నాలుగు నెలలు ఇవ్వండి, నేను ఊరికే రాలేను సార్ అంటే ఇచ్చేస్తాం. ఇప్పుడు జనరల్గా డబ్బే ప్రాధాన్యత కాదమ్మా, డబ్బు కూడా జీవిస్తానికి కొంత. ఇప్పుడు మాకు గోశాల దగ్గర అరవై వేల నుంచి లక్ష పదివేల రూపాయల దానం పెడతాం మేము, అర్థమైందండి. అది కూడా ఖర్చే. అగ్నిహోత్రం చేస్తాం, రోజు ఒక కేజీ నెయ్యి ఏడకు వస్తుంది నాలుగు వేల రూపాయలు పర్ కేజీ ఈరోజు. అంటే అది అత్యంత ఖర్చుతో కూడుకున్న పని.
అవును సార్.
అదైనా కూడా కేవలం మాకేం మాకేం లక్షల కోట్ల అవసరం లేదు, మా ఆవులు బతికి మేము బతికే చాలు, మాకున్న వెహికల్స్ అందులో పోస్తానికి దాన్ని కూడా దాన్ని కూడా బతికించడమే కదా. ఫర్ ఎగ్జాంపుల్ కారు, నేను హైదరాబాద్ ఉంటా, మూడు రోజులు ఇక్కడ మూడు రోజులు అక్కడ, నాకు ఇద్దరు డ్రైవర్లు, రెండు వెహికల్స్, మా గోశాల దగ్గర దాన చేస్తానికి ఒక వెహికల్, ఒక వ్యాను, సరుకులు తెస్తానికి ఒక వ్యాను మాకు, అట్లా అది పరిస్థితి. కాబట్టి పక్షవాతం నుంచి వచ్చిన వ్యక్తిని ఎట్టి పరిస్థితుల్లో రికవరీ చేయొచ్చు. ఎన్ని సంవత్సరాలు, ఇరవై సంవత్సరాల కింద వచ్చినా కూడా దానికి ఏంటంటే ఇప్పుడు పెద్దవాళ్ళకి పక్షవాతం వస్తుంది, పిల్లలు కేర్ తీసుకోవాలి. చాలామంది మా దగ్గరకు వస్తారు, యూఎస్, జర్మనీ, జపాన్, చాలామంది నాకు పన్నెండు కంట్రీల నుంచి నాకు ఫోన్లు వస్తాయి. గురుగారు మా అమ్మ నాన్నగారిని కొద్దిగా పంపిస్తాను, మీరు అక్కడ డబ్బుల విషయం మీకు ఎన్ని డబ్బులు కావాలో అని ఇస్తాను. అట్లా వాళ్ళే దానికి డిసైడ్ రేటు. ఒక ఆయన నేను ఇప్పుడు ఒక రికవరీ అయిన పరిస్థితి, నేను పన్నెండు వేలు ఇచ్చిన, నేను పదిహేను వేలు ఇచ్చిన, వాడు వస్తాడు పదిహేను వేల రూపాయలు లెక్క పెట్టి ఆడబెట్టింది సార్ మందులు ఇవ్వండి సార్ అంటాడు. ఒక అతను చాలా పూర్ వ్యక్తి వస్తాడు, నా దగ్గర గీయ ఉన్నాయి సార్, ఇంతే ఉన్నాయి సరే అంతే ఇస్తాం.
ఇప్పుడు అక్కడ పెద్ద ప్రాబ్లం కాదు. ఇక్కడ ఏం జరుగుతుందంటే నమ్మకం, ఆయుర్వేదం నమ్మకం, అలోపతి మెడిసిన్ అండ్ స్పాట్లో పనిచేస్తుంది, ఆ తర్వాత కూడా పనిచేస్తుందని నమ్మకం ఉండదు. ఇది ఏంటంటే మనం ఇచ్చే మందు శరీర శుద్ధి చేసి బాడీని డిటాక్స్ చేసి, ఇప్పుడు వాళ్ళకి ఏంటంటే వాతం వల్ల వస్తుంది, ఆ వాతాన్ని పోయేది ఆమవాత లేహ్యం, జీడిగింజల లేహ్యంతో తయారు చేస్తాం. జీడిగింజలతో దాంట్లో నెయ్యి కల్పిస్తాం, దాంట్లో మంచి తాటి బెల్లం కలుపుతాం. ఈ రకరకాలుగా నెయ్యి ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ఇస్తాం. నాలుగు వందల గ్రాముల నెయ్యికి కనీసం పదహారు వందల రూపాయలు అవుతాయి ఒక నెయ్యి చిన్న బాటిల్కే. ఇంతే బాటిల్ ఉంటుంది, అది త్రీ ఎయిటీ గ్రామ్స్ పడుతుంది ఇంట్లో. అయితే ఇన్ని రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఉత్తర పక్షవాతం మంది అనగానే ఏమంటే ఏదో రెండు గుళికల కింద పొడిస్తే వాడు వెయ్యి రూపాయలు ఇస్తే వాడు ఎటన్నా పోని మనకు అవసరం లేదు అనుకుంటారు. అట్లా కాకుండా ఒక పీరియడ్ ఒక ఒక రకమైన ఎనిమిది రకాల మెడిసిన్ ఇస్తాం మేము. శరీర శుద్ధి కావాలి, ఏమన్నా బ్లడ్ క్లాట్ ఉంటే పోతానికి సవీరమైన గుళికలను ఇస్తాం. ఎనర్జీ లెవెల్స్ పెంచడానికి మనకు షడ్ రుచుల క్యాప్సూల్స్ అని ఉంటాయి. ఆరు ఆరు రకాల రుచులతో ఆరు బెరడులు ఉంటాయి, చెట్టు బెరడు. అది మా గురువు గారు నేర్పింది.
ఆరు రకాల రుచులతో
ఆరు రకాల రుచులతో ఆరు రకాల బెరడులు ఉంటాయి.
బెరడ్లు కూడా ఆరు రకాలు.
అట్లా ఒక చెట్టు ఇప్పుడు వేపది చేదు ఉంటుంది అట్లా. ఇప్పుడు దానిమ్మ దానిమ్మ చెట్టు, ఇప్పుడు దానిమ్మ కాయల వాటి తోలు పై ఉంటాయి కదా, అవి దా అవి ఎండబెట్టి దంచుతాం, అది ఒగరు ఉంటుంది. అంటే ఇట్లాంటివి అన్నీ ఉంటాయి చెట్టుకు సంబంధించిన ఆకులో పూలో కాయలో ఏదో ఒకటి సంథింగ్ అలా ఆరు రకాలు కలిపి షడ్ రుచుల క్యాప్సూల్ అని తయారు చేస్తాం. అది కనుక వేస్తే ఏంటంటే ఈరోజు శరీరం జబ్బు రావడానికి కారణం ఏంటంటే ఎవరైనా షుగర్ రాగానే హాస్పిటల్ పోగానే స్వీట్ బంద్. స్వీట్ అంటే ఏమొస్తుంది అసలు? బెల్లం స్వీటు, చక్కెర కాదు. చక్కెర పాలిషుడు అది. మనం వైట్ రైస్ కనుక ఎట్లా తింటున్నామో పాలిష్ చక్కెర. ఇప్పుడు మైదా పిండి మా ఇంట్లో ఎప్పటికైనా మా మా కుటుంబంలో ఎవరైనా మా దగ్గరకు వచ్చేటోళ్ళు మైదా పిండి వాడొద్దని చెప్తాం. గోధుమలు కూడా నిషేధం. పెద్దగా గోధుమలు మనకేమో ఉపయోగకారి కాదు. కొర్రలు, అరికలు, సామలు, ఊదలు, అంటుకూరలు తినమంటాం. ఇంకా తృణధాన్యాలు, జొన్నలు, సద్దలు, రాగులు అట్లాంటివి తినమని చెప్తాము. చాలా వరకు ఫుడ్ డైట్ని మారుస్తాము, కొన్ని కొన్ని రకాల డైట్లు చెప్తాము. ఆటోమేటిక్గా ఆ పక్షవాతం అనేది ఆయుర్వేద శాస్త్రం చెప్తుంది. ఎప్పటికైనా వ్యక్తుల మీద పండిట్ శ్రీనివాస్ గురించి చెప్తుందంటే మీరు ఇదే క్యాచ్ చేయొద్దు, ఆయుర్వేద శాస్త్రాన్ని చెప్పే వ్యక్తులు నమ్మాలి. నేనైతే ఆయుర్వేద శాస్త్రాన్ని చెప్తా, నా సొంత కవిత్వం కాదు. నేను ఎప్పటికైనా మందు తయారు చేశాను నా జీవితంలో అనను. ఇది ఏదైనా కూడా ఇది మందు ఉన్నది. చరకుడు, వాగ్భటుడు, ధన్వంతరి మహారాజు వీళ్ళు చెప్పినాయే. ఇప్పుడు మేము చెప్పేది ఏంటంటే పుస్తకం రూపంలో ఉన్నాయి, లేకపోతే మా గురువులు చెప్పినాయి. మా గురువులకి కూడా ఎవరో ఒక గురువు చెప్పింది తప్ప. ఇప్పుడు నాకు పారంపర వైద్య సంఘంలో ఎంతోమంది గురువులు, మా చంద్రశేఖర్ రాజు గారు యూనియన్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఎంతోమంది వైద్యులు ఉన్నారు. వాళ్ళందరూ చెప్పినాయి. మాకు ఇప్పుడు ఎవ్రీ మంత్ ఒక మీటింగ్స్ జరుగుతున్నాయి, ఆ మీటింగ్ తప్పకుండా పోతాం. దాంట్లో వచ్చిన చాలా మంది ఈ యోగాలు నేను చేస్తున్నా, నా అనుభవ యోగం అంటే ఆయన చేసి ఒక సంవత్సరం తర్వాత చేసిన తర్వాత చాలా వరకు మార్కెట్లో ఇంప్రూవ్మెంట్ అయినాం. ఎంతోమంది మహానుభావులు చాలా మంది ఈ ఇది చేసుకోండి, క్యాన్సర్కు, హెచ్ఐవికి, పార్కిన్సన్కు ఏది పడుతుంది.
ఉమ్.
జనరల్గా ఏంటంటే ఈరోజు ఏంటంటే యూట్యూబ్ ఇట్లా కొట్టంగానే ఇమీడియట్గా వస్తుంది.
ఉమ్, అవును సార్.
కాబట్టి ఏంటంటే ఆయుర్వేద శాస్త్రం చెప్పేదాన్ని నమ్మాలి, వ్యక్తుల మాటలు ఎవరు నమ్మొద్దు.
ఉమ్. ఉమ్.
అది ఆయుర్వేద శాస్త్రాన్నే మేము మార్కెట్లోకి తీసుకొస్తున్నాం తప్ప ఆయుర్వేద వైద్యాన్ని నేనేమో సొంతంగా కనుక్కునే కాదు, నేనేమో అడవులలో సేకరించి చాలా మంది పది మంది మించి ప్రయోగం చేసిన వ్యక్తిని కాదు.
ఉమ్.
మహర్షులు వాడినవి, మహర్షులు వేద మహర్షులు చెప్పేవి, మా గురువులు చెప్పేవి మేము మార్కెట్లో తీసుకొస్తాం.
ఉమ్.
ఇరవై సంవత్సరాల కింద పక్షవాతం వచ్చినట్టు తప్పకుండా రికవర్ అవుతుందని ఆయుర్వేద శాస్త్రం చెప్తుంది.
ఉమ్.
అట్లా.
Thank you so much sir, చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
ధన్యవాదాలమ్మా.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V nine hospitals, nine two eight one four six five eight four two.